బుల్లితెర టాప్ సీరియల్స్లో మంచి రేటింగ్లో ఉన్న సీరియల్ ప్రేమ ఎంత మధురం. డిఫరెంట్ స్టోరీ నేపథ్యంలో వచ్చిన ఈ సీరియల్ ఎంతో మంది ప్రేక్షకాదరణ పొందింది. కన్నడ అమ్మాయి అయిన varsha premaentha madhuram serial ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది. చక్కని నటనతో ఫస్ట్ సీరియల్ తోనే ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది varsha. ప్రేమ ఎంత మధురం సీరియల్లో అను క్యారెక్టర్లో నటిస్తున్న varsha వయసులో తనకైనా పెద్దవాడైన ఆర్యను పెళ్లి చేసుకోవడంతో ఈ కథ మొదలవుతుంది. అను ఆర్యల జంటకి ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలాగే ఈ సీరియల్ కి ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ అందరి కోసం షేర్ చేసుకుంటూ ఉంటుంది varsha. అయితే రీసెంట్ గా కొన్ని ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ తన కాబోయే భర్తని పరిచయం చేసింది. ఈ వండర్ఫుల్ పర్సన్ ని కలిసి 7 ఇయర్స్ అవుతుంది. ఇంత దూరం వస్తామని అనుకోలేదు. Thank you for being everything కన్నా అంటూ పోస్ట్ చేసింది. తన కాబోయే భర్త పేరు కౌశిక్. తను కూడా కన్నడ నటుడే. కౌశిక్ పుట్టినరోజు సందర్భంగా తనతో కలిసి ఉన్న ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ విషెస్ తెలియజేస్తూ అఫీషియల్ గా తన బాయ్‌ఫ్రెండ్‌ని పరిచయం చేసింది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా సో క్యూట్ కపుల్ అంటూ కామెంట్స్ చేస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ ఫొటోస్ ఈ వీడియోలో మీరు కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.